2024 సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇప్పటికీ మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆయన స్థాపించిన Janasena పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో ఆయన కృషి మామూలు విషయం కాదు. ముఖ్యంగా 21 స్థానాల్లో గెలిచి 21 స్థానాల్లో కైవసం చేసుకున్న Janasena పార్టీ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. మరోవైపు Janasena పార్టీలోకి సెలబ్రిటీలు, మాజీ రాజకీయ నాయకులు చాలామంది, ముఖ్యంగా వైసీపీ నుంచి జనసేనలోకి భారీగా చేరికలు పెరిగిపోతూ ఉన్నాయట. అయితే చాలా రోజుల నుంచి వినిపిస్తున్న సమాచారం ప్రకారం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు Janasena పార్టీలోకి జాయిన్ అయినందుకు కొన్ని న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. తాజాగా మరోసారి డేట్ కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే జనసేనలోకి ఆయన వస్తున్నట్లు వార్తలు వస్తుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఇది రూమర్ అని తెలుస్తోంది. అయితే దీనిపై ఎటువంటి అధికార ప్రకటన రాకపోవడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇకదలా ఉండగా Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేసిన ఆయన ఈ నెల 24 తేదీన ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మొదటగా జూన్ 12న ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలనుకున్న కొన్ని కారణాల వల్ల వాయిదా పడిన విషయం తెలిసిందే. ఎట్టకేలకు ఈ నెల 24 తేదీన గ్రాండ్గా మన ముందుకు రాబోతోంది హరిహర వీరమల్లు సినిమా. ఇది 12 రోజులు.